అందరికీ నమస్కారం. నేను మీ అంజని. అంతకుముందు సుమన్ గారు ఆడవాళ్ళ డ్రెస్సుల గురించి చెప్పాడండి. ఆడవాళ్ళు మంచిగా డ్రెస్ చేసుకోండి, గుళ్ళకి వెళ్ళేటప్పుడు చక్కగా సాంప్రదాయమైన బట్టలు వేసుకోండి, మంచిగా చీరలు కట్టుకోండి, పంజాబీ డ్రెస్సులు వేసుకోండి, షార్ట్ల మీద జీన్స్ ప్యాంట్ల మీద ఆడపిల్లలు వెళ్ళబాకండి అని స్పష్టంగా చెప్పాడు ఆయన. అలాగే మీ అవయవాలు నీ భర్తలకు చూపించుకోండి, అంతేగాని వీధిలో వాళ్ళకు కాదని ఆయన చెప్పాడు. చెప్పినప్పుడు కొంతమందికి నచ్చింది, కొంతమందికి నచ్చలేదు. అలాగే నండూరి హేమలత గారు కూడా ఆయన మీద వీడియో పెట్టారు. పెట్టి ఆయన్ని ఇష్టం వచ్చినట్టు మాట్లాడింది. తర్వాత తెల్లారి వీడియో డిలీట్ చేసింది. ఇప్పుడు మా ఊరాయనండి, నరసరావుపేట శివాజీ, మంచి అబ్బాయి అండి, నాకన్నా చాలా చిన్నోడు, మాకు ఇంటికి దగ్గరలోనే ఉంటాడు. వాళ్ళ అమ్మ పెంపకం సాంప్రదాయంగా అంత చక్కగా పెంచింది. ఆ అబ్బాయి నడవడికి కానీ ఆడవాళ్ళ పట్ల ఆ అబ్బాయికి ఉన్న గౌరవం కానీ నాకు బాగా తెలుసు. ఎంతో బాగా మాట్లాడేవాడు. అప్పుడు మేము ఉన్నప్పుడు ఆ అబ్బాయి యాంకర్గా చేసేవాడండి. నాగార్జునలాగా హెయిర్ స్టైల్ పెంచుకొని అలాగే ఉండేవాడు. చూస్తుంటే నాగార్జునను చూసినట్టే అనిపించేది అప్పుడు మాకు. అంత చక్కని అబ్బాయి, మంచి సాంప్రదాయమైన తల్లి, సాంప్రదాయమైన పెంపకంలో పెరిగిన అబ్బాయి, మంచి మాటలు మాట్లాడాడు సినిమా యాక్టర్ల గురించి. వాళ్ళు మంచి బట్టలు వేసుకోండి, సాంప్రదాయంగా చీర కట్టుకొని చక్కగా కప్పుకుంటే ఎంతో అందంగా ఉంటారు. అందం అంతా దాంట్లోనే ఉంది, ఇప్పి చూపించుకుంటే కాదు అందం ఉంది. మీ సామాన్లు మీరు కనపడకుండా దాచిపెట్టుకోండి అన్నాడు. కొంతమందికి నచ్చింది, కొంతమందికి నచ్చల. మా హేమలత గారు కూడా వీడియో పెట్టారు, చాలా బాగా పెట్టారండి. ఆయన గురించి పొగుడుతా పెట్టారు, మంచి మాటలు చెప్పాడు అని చెప్పి. ఎందుకంటే నేను ఇది చెప్పేది, కొంతమంది సామాన్లు అన్నాడంట, అందుకు కోపం వచ్చింది వాళ్ళకి. అలాగే ఫస్ట్ ఫస్ట్ రియాక్ట్ అయింది ఎవరంటే అనసూయ గారు, మన అనసూయమ్మ గారు. రియాక్ట్ అయ్యి, మా వాళ్ళు మా ఇష్టం, నువ్వెవరో చెప్పేదానికి, నీకేంది హక్కు ఉంది మా ఒంటి మీద, మా వాళ్ళు మేము ఎట్టైనా ఇప్పుకుంటాం చూపించుకుంటాం అని చెప్పేసి మాట్లాడుతుంది. అలాగే కొంతమంది వస్తున్నారు. ఆయన ఏం చేశాడంటే కలుగులో పొగ పెట్టాడు. ఆ పొగలో అందరూ బయటకు వచ్చేస్తున్నారు, వచ్చి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. ఏది ఏమైనా ఆడవాళ్ళు చక్కగా చీర కట్టుకుంటేనే అందంగా ఉంటారు, సినిమా వాళ్ళైనా బయట వాళ్ళైనా. జీన్స్ ప్యాంట్లు వేసుకొని షార్ట్లు వేసుకొని రోడ్ల మీద తిరుగుతుంటే అది అందంగా ఉంటారా? ఆడపిల్ల 16 ఏళ్ళు 17 ఏళ్ళ ఆడపిల్ల చక్కగా లంగా ఓణి వేసుకొని పొడుగ్గా జడ వేసుకొని ఎంత ముచ్చటగా ఉంటారు, చూడాలనిపిస్తుంది. లక్ష్మీదేవిలా ఉంటారు.
ఆయన అందదే అర్థం వచ్చేటట్టు. కానీ కొంతమంది మరి అవయవాల పేర్లు చెప్పలేక అయినా మీ సామాన్లు కనపడకుండా పెట్టుకోండి సామాను అని అన్నాడు. అది చాలా మందికి తప్పు అయిపోయిందంట. తప్పేముంది, ఆయన ఏమన్నా పేర్లు పెట్టి చెప్పలేదు కదా, ఆ మాటే అన్నాడు. ఏదైనా సరే మగోడు ప్యాంట్ వేసుకొని చొక్కా ఇప్పుకొని భుజాన్ని వేసుకొని వెళ్తాడు, ఆడది వెళ్ళగలదా? నువ్వు దోతి కట్టుకో అని అడుగుతుంది ఒక ఆవిడైతే, సినిమా యాక్టర్. నువ్వు దోతి కట్టుకో, దోతి కాదు గోసి పెట్టుకున్నా అడిగేవాడు లేడు, నువ్వు పెట్టుకోగలవా? చూస్తారు, తుపుక్కుని ఉమ్ము వస్తారు. ఇంకేముందమ్మా, పిల్లలు గల తల్లివి అనసూయమ్మ గారు, నువ్వు పిల్లలు ఉన్నారు, ఇంకిద్దరు పిల్లలు మగ పిల్లలు, ఇంకా ఒక 5 ఏళ్ళు 10 ఏళ్ళు పోతే అసలు ఇంకా అసలు ఏమీ బాగోవు, చూపించేదానికి కూడా ఏమీ ఉండదు అక్కడ. ఎందుకు పిల్లలు ఉన్నారు, చక్కగా సాంప్రదాయంగా చీర కట్టుకో ఎంత బాగుంటావో. నెల్లూరులో ఓపెనింగ్కి వచ్చావు, అక్కడ ఏమైంది, అందరూ పట్టుకొని నలుపుతున్నారు, ఎంత క్రౌడు, అందరు తాకాలనే నలపాలనే చూస్తున్నారు, నలిగిపోయావు కదా, చూసావు కదా ఆ రోజున, అది అవసరమా? సంప్రదాయంగా రమ్మన్నారు, సాంప్రదాయంగా ఉండమన్నారు. ఎందుకంటే సినిమా యాక్టర్ల గురించి వాళ్ళ హెయిర్ స్టైల్ బాగుంటే అలాగే చేయించుకుంటారు ఇప్పుడున్న పిల్లలు. ఆ అమ్మాయి లాంటి డ్రెస్ వేసుకోవాలి, కొనుక్కోవాలనుకుంటారు ఆడపిల్లలు కూడా. మీరు ఎలాంటి వేసుకుంటే అలాంటి ఫ్యాషనే బయటకు వస్తుంది. మా కాలంలో కూడా రాధిక, రాధ, సుహాసిని వీళ్ళు ఉండేవాళ్ళు. అలాగ వాళ్ళు ఎలాంటి జాకెట్లు కుట్టించుకుంటారో అలాగే ఉండేది. అప్పుడు చక్కగా నిండుగా చీరలు, పాటలు కూడా చీరలు ఉండేవి, చక్కగా అలాగే కుట్టించుకునేవాళ్ళం. ఒకప్పుడు వాణిశ్రీ జాకెట్ అన్నా జయసుధ జాకెట్ అన్నా ఫేమస్, అలాగా కుట్టించేవాళ్ళు, అలాగా వాళ్ళకలాగా ఉండేవాళ్ళు అనమాట అప్పుడు. అంటే డ్రెస్సులు, అలాంటి డ్రెస్సులు వేసుకొని అలాగా హెయిర్ స్టైల్ వేసుకొని ఆడవాళ్ళు అప్పుడు కాలేజీలో చదువుకునే కుర్రపిల్లలు ఆడపిల్లలు ఉండేవాళ్ళు, అలాంటి వేసుకునేవాళ్ళు. ఎందుకంటే అప్పుడు అమ్మేవాళ్ళు ప్రేమనగర్ చీరలని, అన్ని చీరలు, సినిమా యాక్టర్ ముద్దుల మామయ్య చీరలని అట్లా ఉండేవన్నమాట అప్పుడు. అలాంటి చీరలు అమ్మేవాళ్ళు అప్పుడు, కొనుక్కునేవాళ్ళు. కానీ అవి సాంప్రదాయంగా బాగుండేవి. పొడుగు చేతులు పెట్టుకునేవాళ్ళు, బుట్ట చేతులు పెట్టుకునేవాళ్ళు, విమానపు రెక్కలు అంటాయి. మా అమ్మ కాలపోళ్ళేమో సావిత్రిలాగా వాళ్ళు కూడా పద్ధతిగా బాగుండేవాళ్ళు చక్కగా. అలాగా వాళ్ళు అలాంటివే వేసుకునేవాళ్ళు. ఎందుకంటే సినిమా వాళ్ళని చూసి నేర్చుకుంటారు ఎవరైనా. ఫ్యాషన్ వచ్చేది ఏంటంటే అక్కడి నుంచే వచ్చింది. ఆ హెయిర్ స్టైల్ చూసి అలాంటి హెయిర్ స్టైలే ఇప్పుడు మగపిల్లలు పెట్టించుకుంటున్నారు. హీరో ఎలాగ హెయిర్ స్టైల్ మార్చుకుంటారో అలాగే ఉంటుంది. అంతేగాని సినిమా వాళ్ళ గురించి ఆయన మాట్లాడాడు, కానీ పొగ పెట్టాడు. కలుగులో ఎలుకలు ఉంటాయి కదా, ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటకు వస్తుంది. ఇంకా ఎన్ని వస్తాయో చూడాలి. కానీ ఏది ఏమైనా సరేనండి, అరుణాచలంలోనైతే పెద్ద పెద్ద బోర్డులు పెట్టారు. ఆ బోర్డుల మీద స్లీవ్లెస్ బ్లౌజులు వేసుకోకూడదు, ప్యాంట్లు వేసుకోకూడదు, జీన్స్ ప్యాంట్లు, చీర కట్టుకోవాలి, లేకపోతే పంజాబీ డ్రెస్ వేసుకోవాలి, మగోళ్ళు మా ప్యాంటు షర్ట్ వేసుకోవాలని స్పష్టంగా అక్కడక్కడ బోర్డులు ఉండయి అనమాట. ఆ గుడే కాదు, ప్రతి గుళ్ళో ఉండయి. ఎందుకంటే మీరు షార్ట్లు వేసుకొని గుళ్ళకి వెళ్తున్నారు, ఆ భక్తి అంతా మగోళ్ళు మిమ్మల్ని చూడటమే సరిపోతుంది. దేవుడి మీద, దేవుడి కన్నా మీ తోడలో మీ ఒళ్ళు చూడటమే సరిపోతుంది. అందుకని పెద్ద పెద్ద బోర్డులు ప్రతి గుళ్ళల్లో, ఫేమస్ అయిన గుళ్ళల్లో పెడుతున్నారు. అలాగే మా ముందు ఒక అమ్మాయి స్లీవ్లెస్ బ్లౌజ్ వేసుకొని ఉంటే ఆ అమ్మాయిని ఆపేశారు. ఆపేస్తే మా ముందు ఉన్నదన్నమాట. ఎందుకంటే క్యూలో అందరూ ఆమెనే చూస్తున్నారు, భక్తిపై రక్తి వస్తుంది అక్కడ, అందుకని బోర్డులు పెడుతున్నారు. కానీ ప్రతి ఒక్కళ్ళు గమనించండి, తప్పులు ఎతకబాకండి, మాటల్లో దొర్లుతుంటాయి. దొర్లేటప్పుడు దాన్ని పాజిటివ్గా తీసుకోవాలి, అంతేగాని నా ఒళ్ళు నా ఇష్టం నేను చూపిస్తాను ఎవరైనా చూసుకోండి అని అంటే అది కరెక్ట్ కాదు. మీరు సినిమా వాళ్ళు మిమ్మల్ని ఆదర్శంగా తీసుకొని యువత ముందుకు పోతుంటారు, అంతేగాని మీరే మేము ఇప్పు చూపిస్తామంటే ఏం ఇప్పు చూపిస్తావు బిడ్డల తల్లివి, ఏమి ఇప్పు చూపిస్తావమ్మా, ఏముంది అక్కడ ఇప్పి చూపించేదానికి, అందరికీ ఉండయే కదా, నీకు ఉంది. ఆయన ఏం తప్పేమనలా, సామాన్ అన్నాడు. మీరు దోతి కట్టుకోకూడదా, అది పెట్టుకోకూడదా అని అంటే పెట్టుకుంటాడు మగోడు, ఇప్పుకోనన్నా ఇంటికి పోతాడు. నువ్వు వెళ్ళగలవా? వెళ్ళలేవు. అంతకు ముందు కాలంలో అత్తళ్ళు ఆరళ్ళు అవి ఇవి జరిగేవి, రేపులు నడి రోడ్డు మీద రేపులు జరుగుతున్నాయి, నడి రోడ్డు మీద చంపేస్తున్నారు ఆడోళ్ళని. ఒక అమ్మాయి 16 ఏళ్ల పిల్ల సోషల్ మీడియాలో ఒక ఛానల్లో డైరెక్ట్గా ముద్దు పెట్టుకుంటుంది, ఇంకొకటి చేత ఏమో తాళి కట్టించుకుంటుంది. ఎంతమంది మొగుళ్ళు కావాలమ్మా నీకు? ఒక ప్రియుడు కావాలి, మొగుడు కావాలి, ఇంకొకడు, ఎంతమందిని మారుస్తావు? అట్టే కదా ఒకడికి ఒకడికి ఒప్పక నడి రోడ్డు మీద చంపేసేది, ఇష్టటి వాళ్ళనే చంపేసేది. ఇంకేం చేస్తారు? నన్ను ప్రేమించింది, వాడు చేసుకుంది, వాడు ప్రేమించాడు ఇలాగా అనుకొని ఇలాంటి దారుణాలన్నీ జరిగేవి. కానీ ఆడపిల్లలు పద్ధతిగా ఉండాలని చెప్పే వాళ్ళకేమో వాళ్ళ మీద విరుసుకుపడుతున్నారు. కానీ శివాజీ చాలా మంచి అబ్బాయి, నాకు బాగా తెలుసు. మంచి మాటలు మాట్లాడతాడు, ముక్కు సూటిగా మాట్లాడతాడు, ఎలాంటి వాళ్ళనైనా నిలదీస్తాడు. అలాంటి దమ్ము ధైర్యం ఉండేవాడు. సినిమా వాళ్ళ గురించి మాట్లాడాడు. ఒక కలుగులో పెట్టాడు నిప్పు, బయటకు వస్తాయి ఎలుకలు అన్నీ బయటకు వస్తుంటాయి. అందరికీ నమస్కారం అండి.